పర్యావరణ పరిరక్షణలో భాగంగా విస్తృతంగా మొక్కలు నాటాలని జిల్లా జడ్జి ఎం నాగరాజు అన్నారు. నాటిన ప్రతి మొక్కను మహావృక్షంగా ఎదిగేలా చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా నల్గొండ కోర్టు భవనాల సముదాయంలో మొక్కలు నాటిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ మూలంగానే ప్రకృతి సమతుల్యత పాటిస్తూ మానవుల ఆరోగ్యానికి సహకరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు సిరిగిరి వెంకట్రెడ్డి, గిరి లింగయ్య గౌడ్, న్యాయమూర్తులు సంపూర్ణ, ఆనంద్, కవిత, శిరీష, సౌందర్య, తేజ, కార్తిక్, న్యాయవాదులు K Umamaheshwar, Goli Amarender Reddy, N Bhimarjun Reddy, G Srinivasa Chakravarthy, Mamidi Pramila, court ఉద్యోగులు, సంఘ అధ్యక్షులు వీరబాబు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మనము అంతర్జాతీయ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా అడ్వకేట్స్, స్టాఫ్ మరియు జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరం కలిసి కోర్టు ప్రాంగణంలో మొక్కలు నాటడం జరిగింది. వృక్షో రక్షత రక్షిత అంటారు కాబట్టి మనము మొక్కలను మనం కాపాడితే మొక్కలు మనల్ని కాపాడుతాయి. మనకు ఇప్పుడు కాలుష్యం ఎంత పెరిగిపోయిందంటే ఒక లారీ ఒక కిలోమీటర్ నడిస్తే ఒక పర్సన్ తన ఆయువు కావాల్సిన ఆక్సిజన్ మొత్తం కోల్పోతాడు. దాన్ని రిట్రీవ్ చేయడానికి మనకు మొక్కలు, చెట్లు, వృక్షాలు. మొక్కని చెట్టులాగా చేసి తర్వాత దాన్ని వృక్షాన్ని కాపాడితే టన్స్ ఆఫ్ ఆక్సిజన్. ఇప్పుడు ఆ లారీ ఒక కిలోమీటర్ నడిచిన దాన్ని మనం వెనక్కు తీసుకురావాలి ఆక్సిజన్ అంటే మనకు వృక్షాలే కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని ఆక్సిజన్ వదులుతాయి. సో మీ అందరికీ ఈ విషయాలన్నీ తెలుసు కాబట్టి మనము వృక్షాలను రక్షిస్తే వృక్షాలే మనల్ని రక్షిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలి, ప్రకృతిని కాపాడాలని కోరుకుంటున్నాను.
ఈ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా కోర్టులో చాలా చెట్లని నాటడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఎండలకు ఈ వానలు రాకపోవటానికి ఈ చెట్లు లేకపోవడమే దీనికి కారణం. ప్రతి మనిషి ఒక 2 చెట్లైనా నాటాలనేది ఒక ఆశయంగా పెట్టుకొని వాటిని సాధితే మనకు ఫ్యూచర్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దాని ద్వారా ఆక్సిజన్ కానీ, వర్షాలు కానీ, ఎండలు తగ్గడం కానీ ఇలాంటి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు 2 చెట్లు నాటి వాటిని పెంచే విధంగా చూడాలని కోరుకుంటున్నాను.
త్యాగరాజ్ సార్.